Hey guys, welcome to Perams vlog. ఈరోజు మా ఇంట్లో varalakshmi vratham Pooja అయితే చేసుకున్నాము. సో దానికి సంబంధించిన చిన్న వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఈ వీడియోలో varalakshmi vratham అనేది నేను ఎలా చేసుకున్నానో క్లియర్గా చూపించాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్ ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పండి. అంటే నాకు తెలిసిన ప్రకారం నేనైతే చేశాను. నేనైతే ముందు రోజు అన్నీ కూడా పటాలన్నీ తుడుచుకొని దేవుడి గదిని మాత్రం శుభ్రం చేసుకున్నాను. అంటే శుక్రవారం రోజు పటాలు తుడుచుకోకూడదు అంటారు కాబట్టి నేనైతే ఫస్ట్ డే అంటే గురువారం రోజున మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే పొద్దున్నే లేచి వాకిలు తుడుచుకొని ఇల్లు తుడుచుకొని ముగ్గు అయితే పెట్టానండి. ఫస్ట్ అయితే నేను ఒక పీటను తీసుకొని దానికి పసుపు పసుపు రాసి బొట్లు పెట్టాను. తర్వాత ఒక క్లాత్, అంటే వైట్ క్లాత్ ఉంటే వైట్ క్లాత్ తీసుకోవచ్చు. నేనైతే జాకెట్ ముక్క కొత్తదైతే తీసుకున్నాను. ఇలా మూడు గుప్పెట్లు బియ్యాన్ని అయితే తీసుకొని దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి అమ్మవారి పటాన్ని అయితే దానిపైన ఇలా ప్రతిష్ఠించాను.
అమ్మి
పీటకి పసుపు కుంకుమ కూడా రాశాను, బట్ ఆ వీడియో మిస్ అయింది. అలాగే ముగ్గు కూడా వేసి దానికి కూడా పసుపు కుంకుమ అనేది వేశాను.
గే
తర్వాత వచ్చి ఇలా రాగి ప్లేట్ కానీ లేదా ఇత్తడి ప్లేట్ కానీ ఏదో మీకు మీకు అనుగుణంగా ఏ ప్లేట్ ఉంటే అది తీసుకోవచ్చు. దాంట్లో ఇలా మూడు గుప్పెట్లు బియ్యం అయితే తీసుకొని దానిపైన కూడా పసుపు కుంకుమ వేసి దానిపైన ఇలా తమలపాకు ఒకటి పెట్టి అలంకరించాను. తర్వాత అమ్మవారికి అయితే పూలు పెట్టాను. పూలు పెట్టడం పూలు ఏ రకం అంటే అమ్మవారికి అలంకార ప్రియులు కాబట్టి మంచి సువాసన వచ్చే పూలు పెడితే అమ్మవారు సంతోషిస్తారు. సో నేనైతే మల్లెపూలు అయితే పెట్టాను. నెక్స్ట్ ఇలా ఒక కలసం తీసుకొని కలసానికి రాగిది కానీ ఇత్తడి ఇత్తడిది కానీ యూజ్ చేయొచ్చండి. ఇలా కలసాన్ని తీసుకొని దానికి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరించాను. నేనైతే ఐదు బొట్లు పెట్టాను. దీన్ని తీసుకొని ఇలా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న దానిపైన పెట్టి దానిపైన వాటర్ అండి, గ్లాస్ అంటే దాని నిండా వాటర్ పోసి అందులో కూడా పసుపు కుంకుమ అలాగే కాయిన్ కాయిన్ కూడా వేస్తారు, అలాగే అక్షింతలు కూడా వేస్తారు. అవన్నీ కూడా వేసుకొని నెక్స్ట్ ఇలా మామిడాకులతో ఐదు మామిడాకులు అయితే యూజ్ చేశాను నేను. మామిడాకులతో అయితే ఇలా అలంకరించుకున్నాను. ఇలా కాయిన్స్ మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ అమ్మవారి ముందు పెట్టొచ్చు. నెక్స్ట్ కొబ్బరికాయ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని దానికి కూడా ఇలా మొత్తం పసుపు పూసి బొట్టులతో అలంకరించాను. ఇది పర్ఫెక్ట్గా ఇలానే చేయాలి అని నేను చెప్పట్లేదండి, నాకు తెలిసిన పద్ధతి ప్రకారం నేను చేశాను. వీటిలో మిస్టేక్స్ ఉండొచ్చు, బట్ నాకైతే ఇలా ఇలానే చేయడం తెలుసు కాబట్టి నేను ఇలా చేశాను. ఎగ్జాక్ట్గా ఇలా చేయాలని అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే బాగా చేసేవాళ్ళు ఉంటారు. అంటే ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేస్తారు కాబట్టి నాకు తెలిసినట్టు నేను చేశాను. మనం మనస్ఫూర్తిగా ఎలా చేసినా అమ్మవారు అంగీకరిస్తారు. సో నాకు తెలిసినట్టయితే నేను చేశానండి. ఇలా కొబ్బరికాయకి ఐదు బొట్లు అయితే పెట్టి ఇలా అలంకరించి కలసం పైన అయితే పెట్టాను.
నెక్స్ట్ వచ్చి ఇలా జాకెట్ ముక్కను ఒకటి తీసుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ముందే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. అంటే మనం పూజకు కూర్చున్న తర్వాత లగవకూడదు కదా, సో అన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. దానికి ఇలా గంధంతో నామాలు పెట్టి కుంకుమతో అయితే బొట్టు పెట్టాను. నెక్స్ట్ కలసానికి ఒక దారం చుట్టుకోవాలి కదా, సో దానికోసం నేను మూడు మూడు చుట్లు గల దారం అయితే తీసుకొని ఖాళీ ఇలా మొత్తం పసుపుతో అయితే పసుపు అయితే పూసానండి మొత్తం చుట్టూ. అలాగే తమలపాకు తీసుకొని ఇలా ఇలా బొట్టు పెట్టి ఫోల్డ్ చేసి కలసానికి అయితే నేను కట్టాను. ఇలా మూడు పేటలు అయితే తీసుకోవాలి. అంటే మూడు, ఐదు లేదా తొమ్మిది అయితే తీసుకోవచ్చు. నేనైతే మూడు తీసుకున్నాను. ఇలా మొత్తం చుట్టి కలసానికి కట్టుకోవాలి. నేను ఫస్ట్ కట్టడం మర్చిపోయాను, సో తర్వాత ఇదైతే కడుతున్నాను. నెక్స్ట్ ఇలా కట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న జాకెట్ ముక్కనైతే ఇలా కొబ్బరికాయ పైన ఇలా పెట్టి అలంకరించుకోవాలి. అలాగే నేను జా ఇలా జాకెట్ అంటే వన్ వన్ మీటర్ జాకెట్ అయితే తీసుకున్నాను. అంటే గ్రీన్, రెడ్ ఇలాంటి కలర్స్ అయితే అమ్మవారు ఇష్టపడతారు కదా, సో నేనైతే గ్రీన్ కలర్లో తీసుకున్నాను. దాన్ని ఇలా ఒక శారీ లాగా డ్రేప్ చేశానండి కుచ్చులతో. ఇలా ఒక శారీ లాగా డ్రేప్ చేశాను, అంటే నాకు తెలిసినట్టు నేనైతే డ్రేప్ చేశాను. అండ్ అలాగే ఇలా అన్నీ కూడా అమ్మవారితో నగలతో అమ్మవారిని నగలతో ఇలా అలంకరించాను. అమ్మవారు అలంకరణ ప్రియులు కాబట్టి నేనైతే నాకు తెలిసిన ప్రకారం నా దగ్గర ఉన్న నగలైతే అమ్మవారికి వేశాను. అమ్మవారికి ఎంత అలంకరణ ఉంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు అంటారు కదా, సో అందుకని చెప్పేసి అయితే నాకు తెలిసినట్టు నేనైతే అలంకరణ అయితే చేశాను. అండ్ చాలామంది ఇంకా మంచి మంచిగా అలంకరిస్తారండి, బట్ ఎవరికి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు అలంకరించుకుంటారు కదా, సో నాకైతే ఇలా చేయాలనిపించింది. సో నేనైతే నాకు తెలిసినట్టు అలంకరణ అయితే చేశాను. తర్వాత అయితే అమ్మవారికి పూలు పెట్టి ఇలా అలంకరించాను. అండ్ ఇవన్నీ కూడా అంటే ఈ శారీ డ్రేపింగ్స్ ఇవన్నీ కూడా మీరు ముందు రోజే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ చక్కగా చేసి పెట్టుకుంటే పూజ రోజు అనేది మనకి టైం అనేది ఎక్కువ తీసుకోకుండా చక్కగా త్వరగా అయితే చేసుకోగలము. నెక్స్ట్ అమ్మవారి అలంకరణ అయిపోయాక ఇలా పసుపు గణపతిని అయితే తయారు చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ గణపతికి అయితే పూజ చేయాలి కాబట్టి పసుపు గణపతిని వరలక్ష్మి వ్రతంలో కంపల్సరీ చేస్తారు. సో నేను కూడా ఇలా పసుపు గణపతిని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసిన పసుపు గణపతిని ఒక తమలపాకుని శుభ్రం చేసి దానిపైన ఇలా ఉంచి బొట్టు అయితే పెట్టాలండి.
ఇలా గణపతిని అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మవారికి మనం ఏమేమి పెడుతున్నామంటే చీర పెట్టేవాళ్ళు చీర పెడతారు, లేదా జాకెట్ ముక్క పెట్టేవాళ్ళు జాకెట్ ముక్క పెడతారు. చీర పెట్టేవాళ్ళు చీరతో వచ్చే జాకెట్ ముక్క జాకెట్ ముక్క కూడా కాకుండా నెక్స్ట్ ఇంకొక జాకెట్ ముక్క కూడా ఎక్స్ట్రా పెట్టాలి. అలాగే గాజులు, ఇలా తమలపాకులు, వక్కలు, ఏదైనా ఫ్రూట్స్, అలాగే పూలు, ఇలా అన్నీ కూడా పసుపు కుంకుమ అన్నీ కూడా అమ్మవారికి వాయనంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఒకసారి పూజలో కూర్చున్నాక లెగకూడదు కాబట్టి ఇవన్నీ కూడా మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకుంటే మనకు పూజలో లెగవాల్సిన అవసరం ఉండదు. తర్వాత అయితే ఇలా ఫస్ట్ అయితే గణపతికి గణపతి పూజ అయితే స్టార్ట్ చేయాలండి. గణపతి స్తోత్రాలు ఉంటాయి కదా, అవి వచ్చిన వాళ్ళు అవి చదువుకోవచ్చు. నేనైతే పాట ద్వారా పెట్టుకొని ఇలా పూజ చేస్తూ ఉన్నాను. ప్రతి నామానికి ఇలా అక్షింతలు వేస్తూ మనం పూజ చేసుకుంటూ ఉండాలి. ఇలా గణపతి పూజ అయిపోయిన తర్వాత మనం కంకణాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కంకణాల కోసం నేనైతే తొమ్మిది చుట్లు గల దారాన్ని అయితే తీసుకున్నాను. అంటే మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ ఇలా తీసుకుంటారు కదా. సో నేనైతే తొమ్మిది చుట్లు గల దారాన్ని తీసుకున్నాను. అంటే మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకి చేసుకోవచ్చు, హస్బెండ్కి, అలాగే మీకు ఇలా చేసుకొని కంకణాల ద్వారా కట్టుకోవచ్చు. అండ్ కొంతమంది తొమ్మిది డిఫరెంట్ ఫ్లవర్ అంటే ఫ్లవర్స్తో చుట్టి అలా పెట్టుకుంటారు. బట్ నేనైతే అలా చేయలేదు, తమలపాకుతో చుట్టి పెట్టుకున్నాను. ఇలా చుట్టి తమలపాకుతో అయితే కట్టించుకున్నాను. మొత్తం ఇలా తొమ్మిది ముళ్ళు అయితే తీసుకున్నాను. దీనికి ఖాళీ లేకుండా ఫుల్గా పసుపు అయితే పూసేసి చక్కగా ఇలా మొత్తం పసుపు పూసేయాలి, గ్యాప్ లేకుండా. ఇలా పసుపు పూసిన తర్వాత దీనికి బొట్టు పెట్టి ఒక తమలపాకుని ఫోల్డ్ చేసేసి దానికి కట్టుకొని మన చేతికి హస్బెండ్తో కట్టించుకోవచ్చు. ఇక నెక్స్ట్ అయితే అన్ని ప్రసాదాలు కూడా ముందు పెట్టేసి ఇక అమ్మవారికి అయితే నేను పూజ స్టార్ట్ చేశానండి. ఇలా నాకు తెలిసిన ప్రకారం పాటనైతే పెట్టుకొని పూజ అయితే చేశాను. అంటే నాకు మంత్రాలు రావు, సో నేనైతే పాటని వింటూ ఇలా పూజ అయితే చేశాను. అంటే అందరికీ మంత్రాలు వస్తాయో రావో కానీ నాకైతే రావు, సో అందుకని నేను వింటూ పూజ అయితే పూర్తి చేశాను. నాకు తెలిసిన ప్రకారం నేనైతే పూజ అయితే చేశానండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం అయితే ఇలా మిస్టేక్స్ జరగకుండా చేయడానికి ట్రై చేస్తాను. బట్ నాకు తెలిసిన వరకు అయితే నేను బాగానే చేశాను. ఇలా అమ్మవారి స్తోత్రాలన్నీ అయిపోయాక దీపరాజ దీపారాధన అయితే చేసేసాను. అనేది అయితే సింపుల్ అండి, సింపుల్గా చేసుకున్నాను నాకు తెలిసిన ప్రకారం.
Pooja రోజే ఎర్లీ మార్నింగ్ లేచి అన్నీ కూడా త్వరగా ప్రిపేర్ చేసుకోగలగాలి. ఆల్మోస్ట్ పదకొండు పన్నెండు లోపు అయితే ముత్తైదులను పిలుచుకోవచ్చు. లేదు అంటే కొంతమంది ఈవినింగ్ కూడా పిలుచుకుంటారు. అంటే ఐదుగురిని ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ అలాగే తొమ్మిది మంది పదకొండు పదకొండు తర్వాత ఎంతమందినైనా పిలుచుకోవచ్చు అని చెప్తారు. అండ్ చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. అంటే నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. మామూలుగా అయితే శుక్రవారం రోజునే అమ్మవారిని తీయకూడదు అంటారు. ఎందుకంటే శుక్రవారం రోజే మహాలక్ష్మిని పంపించకూడదు అంటారు కాబట్టి. సో సెకండ్ రోజున కదిపి మూడో రోజునైతే నేను తీస్తాను. సో అలాగే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే అలా చేయండి, శుక్రవారం రోజున తీయకూడదు అని చెప్తారు. అండ్ హారతి ఇలా హారతి ఇచ్చేసి నా పూజనైతే ముగించాను. ఇలా పూజ అంతా అయిపోయాక అమ్మవారికి వాయనం ఇచ్చి ఇస్తునమ్మ వాయనం అని చెప్పేసి, అలాగే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి మనమే చెప్పుకోవాలి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత తలపైన అక్షంతలు వేసుకోవాలి. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత అక్షంతలు తీసుకెళ్ళి మన హస్బెండ్ ఆశీర్వాదం కూడా మనం తీసుకోవాలి. అండ్ వాయనాలకైతే కొంతమంది ఈవినింగ్ కూడా పిలుస్తారు. అంటే మార్నింగ్ మొత్తం పూజ చేసుకొని వాయనాల వరకు ఈవినింగ్ ముత్తైదువులను పిలుస్తారు. సో నేనైతే పన్నెండు గంటల లోపే అన్నీ అయితే ఫినిష్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇలా మా వారి దగ్గరికి వెళ్ళి అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో అలా నా పూజ అయితే అయిపోయింది.
తర్వాత అందరినీ.
ముత్తైదువులు అందరినీ పిలిచి వాయినాలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే ఇయర్లీ వన్స్ ఇలా కాళ్ళ మీద పడతాం కదా, సో అలా కామెంట్ చేస్తూ ఉన్నారు. సో అదండి నేను చేసుకున్న varalakshmi vratham. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిస్టేక్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Bye.